శక్తి పథకం మహిళా సాధికారతకు ప్రతీకగా నిలుస్తుందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెంలో సోమవారం జరిగిన స్త్రీశక్తి విజయోత్సవ సభలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదుపరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 సంవత్సరాలు గడవడంతో కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. అనంతరం ఆయన సభలో మాట్లాడుతూ మూడు లోకాలలో తొలి పూజలు అందుకునే ఆదిదేవుడు గణపతిని సృష్టించింది పార్వతీ మాతేనని, మహిళలంటేనే శక్తికి ప్రతీకలని కొనియాడారు. ఒక కుటుంబం ఉన్నత స్థితికి చేరింది అంటే ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర పోషించేది మహిళలేనన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణిగా IT మంత్రి నారా లోకేష్, మాతృమూర్తి నారా భువనేశ్వరమ్మ కృషితో హెరిటేజ్ సంస్థ దేశంలోనే ఉన్నత స్థాయికి వెళ్లిందని అన్నారు. నారా లోకేష్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న మహిళలను ఎంతగానో గౌరవిస్తున్నారన్న దానికి కారణం భువనేశ్వరమ్మ పెంపకమేనని కొనియాడారు. మహిళా శక్తి ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఆర్థిక, సామాజిక పురోగతి కల్పించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సోదరీమణులకు ఇచ్చిన వరంగా పేర్కొన్నారు. కనీ విని ఎరగని రీతిలో స్త్రీ శక్తి పథకం సూపర్ సక్సెస్ అయిందని వ్యాఖ్యానించారు. ఈ పథకం అమలుకు ముందు ఎంతో మంది ఎన్నో రకాలుగా విమర్శించారని, మన నియోజకవర్గంలోని మాజీ ఎమ్మెల్యే బస్సు ఎక్కి ఉచిత బస్సు తుస్సు అని సర్కస్ ఫీట్లు చేశారని గుర్తు చేశారు. మరికొంతమంది జిల్లాకే ఉచిత బస్సు ప్రయాణం పరిమితం చేస్తారని ప్రచారం చేశారని, అయితే వారందరి నోరులు మూయించేలా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు నా సోదరీమణులు రాష్ట్రమంతా ఉచితంగా తిరగాలని ఈ స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేశారన్నారు. వాడపల్లి దేవస్థానానికి వెళ్లే బస్సులకు కూడా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించామన్నారు.
దయచేసి అందరికీ ముందుగానే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ స్త్రీ శక్తి కార్యక్రమం కాబట్టి మహిళల కార్యక్రమం మహిళలతోనే.
శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కేకు ఘనంగా జరుపుతున్న ఈ శుభ సందర్భంలో మనందరూ కూడా కరతాళ ధ్వనులతో అందరికీ చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలని అందరూ కూడా కరతాళ ధ్వనులతోటి హర్షాది. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000 రూపాయలకు ముఖ్యమంత్రి అయిన వెంటనే గడిచిన 3 నెలల్లో కలుపుకొని 4,000 3,000 కలిపి 7,000 అందించిన ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉంది. 4,000 రూపాయలు అందిస్తున్న పెన్షన్ అందిస్తున్న అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గర్వంగా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నా. 4,000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వటం లేదు. అది మీరు గమనించాలని కోరుతా ఉన్నా.
అదేవిధంగా ఉద్యోగాలు మెగా డిఎస్సి కింద 16,437 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్ కింద 5 రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకుండా గత ప్రభుత్వం చేస్తే 5 రూపాయలకి భోజనం ఈనాడు అందిస్తా ఉన్నారంటే పేదవాడి పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా. మరి ఈనాడు చాలా మందిని చూసాం, చాలా మంది నాయకులు తండ్రులు అధికారంలో ఉంటే రాష్ట్రాన్ని దోచుకున్నారు, అనేక దుర్మార్గాలు చేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనమ్మ గారు కానీ వారు నేర్పిన విద్యాబుద్ధులు ఈనాడు లోకేష్ గారు మహిళల పట్ల ఎంతో గౌరవ భావంతో వ్యవహరిస్తూ వారి అభివృద్ధికి పాటుపడతా ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ అభివృద్ధి చెందితే కుటుంబం ఏ విధంగా బాగుపడుతుందని ఎవరో ఉదాహరణ అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చాలు. హెరిటేజ్ పాలనయ్యి బ్రాహ్మణి గారు అంటే లోకేష్ గారి భార్య, బాలకృష్ణ గారి అమ్మాయి, లేదా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు సతీమణి, వారి వల్ల అభివృద్ధి చెందే పరిస్థితి వచ్చిందంటే మహిళల్ని ఈనాడు కాదు, ఇంటిలో నుంచే మహిళలందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈ పథకం ఉంది స్త్రీ శక్తి.